Hello guys, welcome to my channel. ఇవాళ వచ్చేసి నేనైతే మన తెలంగాణ స్పెషల్ శివరాత్రి స్పెషల్ సత్తి ముద్దలు చేయబోతున్నాను. అందుకోసం కొన్ని పల్లీలు వేయించుతున్నా ఫస్ట్. తర్వాత పావు కిలో పిండికి, మక్క పిండికి పావు కిలో బెల్లం వేస్తున్నాను. తర్వాత అదే ప్యాన్లో కొంచెం తర్వాత అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని మనకు కావాల్సినంత పిండిని కొంచెం ఇట్లా చేసుకోవాలి. కొంచెం డిఫరెంట్ కలర్ అయ్యేంత వరకు కావాల్సినంత పిండిని నేనైతే మా పావు కిలో బెల్లంకి సరిపడా పిండి పోసి చేస్తున్నాను. వేయించుకున్న పల్లీలని కొంచెం పొట్టుపోయేలా చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొన్ని పుట్నాలు కూడా వేసుకోవాలి. నేనైతే ఇదే డీప్ ఫ్రై అయిన పిండిని స్టవ్ ఆఫ్ చేసి అందులోనే కొన్ని పల్లీలు, కొన్ని పుట్నాలు కూడా వేస్తాను నేను. అందులోనే కొన్ని పుట్నాలు వేస్తున్నాను నేను. అదే ప్యాన్లో మనకు కావాల్సినంత బెల్లంను వేసుకొని కావాల్సినంత బెల్లంను వేసుకొని అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోయాలి. ఇలా బెల్లం పాకం అనేది కొంచెం ఇట్లా మంచిగా టైట్గా వచ్చే వరకు మనం ఉంచుకోవాలి స్టవ్ మీద. ఆ తర్వాత మనం ముందు ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పిండిని మనం ఇందులో పోసుకొని పిండిని ఇట్లా మంచిగా కలుపుకొని కొంచెం చల్లారేదాకా ఉంచుకోవాలి. బాగా చల్లారనివద్దు, కొంచెం వేడి మీద ఉన్నప్పుడే రౌండ్ బాల్స్ చేసుకోవాలి. ఫైనల్లీ ఇలా కొంచెం పిండి గోరువెచ్చన ఉన్నప్పుడు మొత్తం చల్లారక ముందే చిన్న చిన్న రౌండ్స్ వేసుకుంటే అయిపోతుంది. మీకు నచ్చితే కొంచెం మళ్ళీ ఇట్లా ఆనకం పట్టిన తర్వాత నెయ్యి కూడా వేసుకోవచ్చు, అది మీ టేస్ట్ని బట్టి ఉంటుంది. అండ్ మా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.